South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ వచ్చేసి సంధివాతము. దీన్నే మనము వాడుక భాషలో osteoarthritis or knee joint pains అంటాము. సో ఈ నీ జాయింట్ పెయిన్స్ గురించి ఎందుకు తెలుసుకోవాలి అంటే, మనం చూసుకుంటే ఇప్పుడున్న ఈ జనరేషన్లో 35 ఇయర్స్ నుంచి ఏజ్ నుంచి కూడా ఈ 60-70 ఇయర్స్ వాళ్ళలో కూడా మోకాలు నొప్పులు అనేది చాలా సర్వసాధారణంగా చూస్తున్నాము. ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ అంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళల్లో, ఒక 50-60 ఇయర్స్ వాళ్ళల్లో చూసేవాళ్ళము. కానీ ఇప్పుడు చాలా ఎర్లీ ఏజ్ నుంచే చూస్తున్నాం. అసలు ఏంటి మోకాలు నొప్పులు, దాన్ని గుర్తించడం ఎలా, దానికి పరిష్కారం ఏంటి, దాని గురించి తెలుసుకుందాం. మోకాళ్ళు అంటేనే మనకు తెలుసు, ఒక రెండు జాయింట్స్ కలయికనే ఈ మోకాలు అంటాం, దాన్ని నీ జాయింట్. ఎప్పుడైతే ఈ రెండు జాయింట్స్ కలయికలో మధ్యలో ఒక సైనోవియల్ ఫ్లూయిడ్, అంటే మన బాడీ ల్యూబ్రికేషన్ మూమెంట్ కోసము ఉండే జాయింట్స్లో ఆ ఆయిల్నే సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాము. అలానే కార్ట్లేజ్ అంటాము. ఇది చిన్న పేపర్ లాంటిది, రెండు జాయింట్స్ మధ్యలో ఉండి ఫ్రిక్షన్ అవ్వకుండా కాపాడుతుంది. కాకపోతే దీనికి కారణాలుగా చూసుకుంటే ఇది అరిగిపోతుంటుంది. కారణాలు చూసుకుంటే ఎవరైతే అధిక బరువు ఉంటారో, లేకపోతే ఎక్కువ మెట్లు ఎక్కడం దిగడము, అది ఎక్కువ బరువులు లేపడము, చాలా ఎక్కువ దూరాలు నడవటము, ఇవే కాకుండా బాడీలో కాల్షియము, మినరల్స్, విటమిన్స్ ఇవి కూడా తగ్గిపోవటం వల్ల ఓవర్ యూసేజ్ ఆఫ్ జాయింట్స్ అంటాం. మనం చూసుకుంటే చాలామంది మెట్లు ఎక్కడాలు దిగడాలు, ఎక్కువసేపు నిలబడి ఉండడం, ఇవన్నీ చూస్తుంటాం. సో వీళ్ళల్లో సర్వసాధారణంగా చూస్తాము. అలాగనే ఇవి ఏంటంటే ఒక ఏజ్ తర్వాత జనరల్గా 40-45 ఇయర్స్ ఏజ్ వాళ్ళల్లో ఎముకలు అరగడం అనేది సర్వసాధారణంగా చూస్తాం. బట్ మరి అందరికీ అరుగుతాయా అంటే ఎవరైతే బాడీని హెల్తీగా మెయింటైన్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాబ్లంకి అసలు లేట్గా రావచ్చు. కానీ అసలు ఫుడ్ మీద కంట్రోల్ లేకుండా బాడీ ఓవర్ వెయిట్ అవ్వటము, ఆర్ హార్మోనల్గా చేంజెస్ రావటం, వీటన్నిటి వల్ల కూడా జాయింట్ పెయిన్స్ అనేవి చూస్తూ ఉంటాం. అంటే దీన్ని గుర్తించడం ఎలా అంటే జనరల్ సింపుల్, ఎప్పుడైతే పేషెంట్ తను నడకలో డిఫరెన్స్ వస్తుంది, అంటే ఒక కాలు తీసి కాలు తీయాలన్నా అబ్బా చాలా నొప్పిగా ఉంది, కూర్చొని లేస్తున్నప్పుడు మోకాలు పట్టేసాయి అనడము, ఆర్ నడుస్తున్నప్పుడు కొంచెం కుంటినట్టు నడవటము, మేము యాజ్ డాక్టర్గా చూసినప్పుడు ఆ మోకాలు దగ్గర వాపు లాంటిది ఉండడము, ముడితే పెయిన్ లాంటిది టెండర్నెస్ అనడము, అలానే యాంకిల్ జాయింట్లో కూడా వాపులాగా ఉండటము చూస్తాం. ఇంకా వీటికి మనం క్లియర్గా తెలుసుకోవాలంటే మనకి ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీలో ఎక్స్రేస్ తీస్తే అక్కడ మనకి ఆస్టియోఆర్థరైటిస్ అనేది క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. అంటే అసలు ఎన్ని రకాలుగా ఉంటుంది ఇది అంటే ఆర్థరైటిస్ అనేవి చాలా రకాలు ఉంటుంది. అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది, ఆస్టియోఆర్థరైటిస్ ఉంటుంది. ఏ ఎముక అరిగినా కానీ అంటే దాంట్లో ఈ మోకాలు అనేది అరగడం చూస్తూ ఉంటాం.
అయితే దీనికి పరిష్కారం ఉట్టి సర్జరీ ఒకటేనా అంటాం. అంటే మనం చూస్తుంటాం డాక్టర్ గారు మోకాలు అరిగిపోయా సర్జరీ అంటున్నారంటే ఏ డాక్టర్ కూడా ఫస్ట్ మీరు అరిగినప్పుడు ఆ ఫస్ట్ డిగ్రీ ఆఫ్ ఆర్థరైటిస్లో సర్జరీ అడ్వైస్ చేయరు. అండ్ ఆయుర్వేదంలో మేము ఏంటంటే ప్రతి వాపు, ప్రతి నొప్పి, ప్రతి అరిగిన జాయింట్కి సర్జరీ అనేది మేము అసలు ఎప్పుడూ అడ్వైస్ చేయము. కాకపోతే అది ఇంకా మందులకి, ట్రీట్మెంట్స్కి, దేనికి పేషెంట్తో అవ్వట్లేదు, అసలు కంప్లీట్గా మూమెంటే రిస్ట్రిక్ట్ అయినప్పుడు మేము కూడా ఆయుర్వేదంలో శల్య చికిత్స అంటాము. తప్పనిసరి పరిస్థితుల్లో అయితేనే అడ్వైస్ చేస్తాం. కానీ ఆ స్టేట్ వరకు వెళ్ళకుండా, ఆ స్టేజ్ వరకు వెళ్ళకుండా మన మోకాళ్ళని కాపాడుకోవడం ఎలా అంటే సింపుల్. ఎప్పుడైతే మీకు ఈ మోకాళ్ళు మనకి సౌండ్ చేస్తున్నాయి, మన పనిలో ఇబ్బంది అవుతుంది, చిన్న చిన్న మనం రెగ్యులర్ చేసే పనులలో కూడా ఇబ్బంది అవుతున్నప్పుడు మీ తత్వాన్ని ఒక ఆయుర్వేద వైద్యుడిగా మేము తెలుసుకుంటాం. మీ నాడిని చూసినప్పుడు మీరు వాతమా, పైత్యమా, కఫమా అంటాం. ఇది వాతజానికి సంబంధించిన వ్యాధి కాబట్టి వాతానికి సంబంధించి ఫుడ్స్లో కొంచెం కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. వాతం అంటే ఏంటి? బాడీలో బాగా డీహైడ్రేట్ చేయటము, బాడీని డ్రైనెస్ చేసేవి. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ చల్లగాల్లో వెళ్ళటము, ఎక్కువ వాటర్లో ఉండటం కూడా వాతాన్ని ప్రేరేపిస్తాయి. అలానే ఫుడ్స్లో వచ్చేసి జనరల్గా మీరు వినే ఉంటారు, వంకాయ అలాంటిది కానివ్వండి, చింతపండు, అలానే పెరుగు, పచ్చళ్ళు కానివ్వండి, ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్స్, బాడీకి ఎక్కువ టైం తీసుకునే అంటే డైజెస్ట్ చేసే food like non veg items ఇలాంటివి, అలా ఆల్కహాల్, స్మోకింగ్, వీటన్నిటి వల్ల కూడా మన శరీరంలో వాతం పెరిగిపోయి ఆ వాతం ఒక స్థానంలో అంటే మోకాళ్ళు ఒక ఏజ్ తర్వాత కానివ్వండి, are over usage వల్ల ఆ జాయింట్స్ అరగటం చూస్తుంటాం. నేను చెప్పాను గుర్తించడం ఎలా అంటే సింపుల్గా మనం నడుస్తున్నప్పుడు కుంటినట్టు అవ్వడము, వాపు లాంటివి చూస్తాము. మరి చికిత్స అంటే ఎస్, ఆయుర్వేదంలో మనము ఫస్ట్ ఇలాంటి సిమ్టమ్స్ చూసినప్పుడు నేను చెప్పిన డైట్స్ ఏదైతే ఉందో వాటిని అవాయిడ్ చేయటం, దాన్నే పథ్య అంటాం. పథ్య అపథ్య వీటిని అవాయిడ్ చేస్తూనే శరీరాన్ని వాతాన్ని కంట్రోల్ చేసే ఫుడ్స్ అంటే ఆవు నెయ్యి. ఈ ఆవు నెయ్యికి ఉండే గుణం ఏంటంటే ల్యూబ్రికేషన్ శరీరంలో పెంచుతూ వాతాన్ని పైత్యాన్ని కంట్రోల్ చేస్తుంది. అలానే సాత్విక ఆహారం అంటే ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్. మనకి ఇంకోటి సజ్జలు అంటాము. ఈ సజ్జలు కొంచెం వేడి చేసిన శరీరంలో ఈ అరుగుదలని కాపాడగలుగుతూ ఆపడంలో చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది. పాలు లాంటివి. అలానే మనకి ఇంట్లో ముందర దొరికే మునగాకు, మునక్కాయలు మనం ఎలాగో తింటాం, అలానే మునగాకు కూడా మనం కూరల్లో వాటిలో వేసుకోవటం వల్ల వాతాన్ని కట్టడి చేయగలుగుతాం. ఇన్ జనరల్గా చూసేది ఏంటంటే మనకి నాన్ వెజిటేరియన్స్ అయితే ఎగ్స్ లాంటివి, ప్రోటీన్స్ ఎగ్స్లో ఉంటుంది కాబట్టి ఎగ్ లాంటివి తీసుకోమంటాం. వెజిటేరియన్స్ అయితే సోయాబీన్స్ లాంటివి, అటుకులు, పాత బెల్లము ఇలాంటివి సజెస్ట్ చేస్తూ ఉంటాం. అలానే మనకి సింపుల్గా నొప్పి ఉంది డాక్టర్ గారు, అసలు ప్రైమరీ స్టేజ్లో ఏం చేయాలంటే ఇంట్లో దొరికే మనకి నువ్వుల నూనెలో కొంచెం కర్పూరం వేడి చేసి అప్లై అది కలపడం వల్ల అది లేపనం, అది తైలము అభ్యంగనం పట్టించడం వల్ల కండరాలు ఫస్ట్ అంటే ఎముక అరిగిపోయిన తర్వాత దాన్ని ఎవరూ ఏం చేయలేము. కానీ అరగకుండా మనం ఎలా ఆపగలుగుతామంటే ఈ ఎముక మీద ప్రెషర్ పడేది ఏంటి, కండరము వీక్ అయిపోయి దాంట్లో ఉండే నరాలన్నీ కూడా వీక్ అయిపోయి ఎముక మీద ప్రెషర్ పెరిగి ఎముక అరగడం చూస్తుంటాం. దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. సో మనం ఈ తైలాలు అప్లై చేయటం వల్ల వాసోడైలేషన్ అనేది జరిగి మ్యాక్సిమం రక్త ప్రసరణ సరఫరా జరిగి ఆక్సిజనేషన్ జరగటం వల్ల కండరాలు స్ట్రెంథన్ అవుతాయి. అలానే ఆయుర్వేద ఔషధాలు లాక్షాది గుగ్గులు అని కానివ్వండి, మహాయోగరాజు గుగ్గులు అని కానివ్వండి, ఆర్ మనకి ఇంటి చుట్టుపక్కల దొరికే వావిలాకు. ఈ వావిలాకు మనము కొంచెం ఏంటంటే స్నానం చేసే ముందు బకెట్ నీళ్ళల్లో వేసి ఒక 5-10 నిమిషాలు కొంచెం ఉంచిన తర్వాత దాంతో స్నానం చేయటం వల్ల కండరాలలో ఈ పేర్కొన్న ఈ స్టిఫ్నెస్ అనేది క్లియర్ అవుతుంది. అలానే నేను చెప్పినట్టు ఆయిల్స్ అప్లై చేయటము, తైలాలు అంటాము, అప్లై చేసి కాస్త ఎండలో మార్నింగ్ టైం ఎండలో ఉండటం వల్ల కూడా దానికి కావాల్సిన మన శరీరానికి కావాల్సిన విటమిన్ డి కూడా అది మెటబలైజ్ చేసుకుంటుంది. అలానే కావాల్సినంత వేడి దాన్ని సర్క్యులేట్ చేసుకోవడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇవన్నీ కానప్పుడు డాక్టర్ గారు ఇవన్నీ అవ్వట్లేదు, ఇప్పుడు పెయిన్ ఉంది, అసలు నడక కూడా కష్టంగా ఉంది అన్నప్పుడు ఆయుర్వేదంలో దీనికి చాలా చక్కటి చికిత్సలు పంచకర్మలో పూర్వకర్మాస్ అంటాము. అవి ఏంటంటే దాన్ని జానుబస్తి అంటాం. మోకాలు చుట్టూ పిండి లాంటిది పెట్టి కొన్ని స్పెసిఫిక్ ఆయిల్స్ని, తైలాల్ని, ఔషధయుక్త తైలాల్ని ధారలాగా వేయటం వల్ల నేను ఇంతకుముందు ఏదైతే చెప్పానో కండరం మీద ఆ ప్రెషర్ అనేది రిలీవ్ అయిన తర్వాత బోన్ స్ట్రెంగ్త్ అనేది బోన్కి కావాల్సిన పోష అనేది రిసీవ్ చేసుకుంటుంది. అలానే ఔషధాలు, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్, వాటర్ అనేది చాలా మంచిగా తీసుకో, ఒక 3-3.5 లీటర్స్ తీసుకోవటం వల్ల బాడీ ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉంటుంది, మన మెటబాలిజం కరెక్ట్గా ఉంటుంది. సో వీటి వల్ల మనము ఒక మెయింటెనెన్స్ అనేది అంటే నొప్పి అనేదానికి నొప్పి గోళీయే కాకుండా వీటి వల్ల మనం పెయిన్ని మెయింటైన్ చేయగలుగుతాం. ఇంట్లోనే వాపు ఉంటుంది, వాపు పెయిన్ తగ్గించడానికి సింపుల్ చిట్కా, మన ఇంట్లో దొరికే అల్లంని పేస్ట్ లాగా చేసుకొని రైస్ ఉంటుంది, ఆ రైస్లో పాలన్నీ వేసి ఉడికించాలి. మెత్తగా అయిన తర్వాత ఈ అల్లం పేస్టు, రైసు, పాలు ఇదన్నీ లేపంలాగా చేసి కట్టు కట్టడం వల్ల, అంటే ఈ జాయింట్స్లో కట్టు కట్టడం వల్ల దాన్ని అక్కడ ఉండే పెయిన్ అనేది చాలా తొందరగా రిలీవ్ అవుతుంది. అండ్ ఇంకోటి బృంహణం అంటాము, అంటే ఆ ఎముకకి కావాల్సిన, కండరానికి కావాల్సిన పోషకము, అలానే దాని నరిష్మెంట్ కూడా ప్రాపర్గా జరుగుతుంది. ఇవన్నిటి గురించి ఇంకా తెలుసుకోవాలంటే మీరు నన్ను పర్సనల్గా కానీ నాకు ఆన్లైన్ కానీ కన్సల్ట్ చేయొచ్చు. నా నంబర్ 7658909501. Thank you.